ARL జిందాబాద్, ARL జిందాబాద్, ARL జిందాబాద్. NPS రద్దు చేయాలి, ఎన్పిఎస్ రద్దు చేయాలి.
కార్మిక వర్గం అంతా రోడ్డు మీదకి వచ్చింది. ఈ పరిస్థితులకు ఎవరు కారణం? ప్రభుత్వ విధానాలు మీ అందరికీ తెలుసు. ఒకప్పుడు మనకి ఎవరైనా సరే గవర్నమెంట్ సర్వీసులో పనిచేస్తే వాళ్ళకే మనం మన అక్క చెల్లెళ్ళు కానీ మన పిల్లలు కానీ మ్యారేజ్కి అగ్రి అయ్యేవారు. ఆ పరిస్థితుల నుంచి ఈరోజు భద్రత లేని కార్మికుల్ని తయారు చేసే విధానాన్ని ప్రభుత్వం అవలంబిస్తుంది. ఈ పరిస్థితుల్లో మనం ఏం చేయాలి? మనం అందరూ ఏకట్లుగా ఉండాలి. మేమందరూ కూడా ఇప్పుడు ఉండేటటువంటి నాయకులు అందరూ కూడా ఆల్ ఇండియా రిటైర్డ్ రైల్వే ఫెడరేషన్ లో పనిచేస్తున్నటువంటి కార్యవర్గం అందరూ, ఆఫీస్ బేరర్స్ అందరూ మేము అంటున్నాం. ఈరోజు.